మళ్ళీ ఇంకో హోల్ పెట్టాలా?
కొద్దిగా జస్ట్ మేడం. ఈ హోల్స్ పనిచేయవండి, ఇది పెడితే ఇక్కడికి వచ్చేస్తుంది మిషన్, బాగా డౌన్ అయిపోయింది.
ఓకే, కానీ ఇది టైల్స్ మిషన్ అండి, టైల్స్దేనా?
ఏం కాదు మేడం, గ్యారంటీ అండి.
హాయ్ అండి, how are you? అది ఇది కొంచెం ఇందులో మినరల్స్ ఎక్కువ ఉంటాయి అన్నారు, ఏదో ఇంకోటి ఏదో చెప్పారు. కొద్దిగా వాటర్ ఏదండి?
Alkaline water, alkaline water, alkaline water
all alkaline water. ఎందుకంటే ఇది సాల్ట్ వాటర్ కూడా కొంచెం యూజ్ అవుతుంది.
వస్తుంది
నాకు తెలిసి నలుగురు ఉంటే ఫిల్టర్ ఎక్కువ రోజులు ఉంచుతుందేమో.
బాగానే ఉంటుంది.
అంటే వర్క్ ప్రకారం అట్లా కానీ లేకపోతే వేయించేదాన్ని కాదు. వైఫే పైన పెడుతున్నారా? కింద అయితే బాగోదు.
కాదు మేడం, మిషన్కి కొంచెం డౌన్ ఉండాలండి.
కిందకే ఉండాలంట ఆయన అంటున్నాడు.
రండి.
మిషన్ కొంచెం డౌన్ ఉండాలి.
పని మీద ఉన్నారు. అది మిషన్ బిగిస్తున్నారే.
అందరూ వచ్చేస్తున్నారు ఇంటికి.
సాయి
పిల్లలే, నేను ఎవరో పెద్దోళ్ళు అనుకున్నాను.
హాయ్ చెప్పు,
ఫ్యాన్.
హాయ్ చెప్పు.
మామూలుగా హాయ్ అను.
మీ పిన్ని గారికి హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ పిన్ని.
ఆయన చెప్తే
మా పిన్నికి మూతి దగ్గర మా పిన్ని బేతపూడి అండి, కంసాల బేతపూడి, భీమవరం దగ్గర. అటు చూడు,
మరి నా అమ్మ కన్నా మరి
అటు ఆ పన్ను చూడండి.
మా అమ్మ నీకు అమ్మ.
అయ్యో ఇదిగోండి ఈ పన్ను చూసారా? ఈ ఎదరా. అయ్యయ్యో
మళ్ళీ తీసేయచ్చు.
సో వేస్ట్ వాటర్కి బ్లూ కలర్.
వేస్ట్ వాటర్ కూడా, ఎందుకంటే అది ఈజీగా దాంట్లోంచి పెట్టడానికి
మ్యాచ్ అయింది కలర్
కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది.
పర్ఫెక్ట్గా ఉంది, బాగుంది.
వాటర్ ప్యూరిఫైడ్కి దానికి
అందుకు నెంబర్
ఉండండి. మమ్మీ కూడా తిరు.
అమ్మమ్మ రా చూడు.
వాటర్ బిగిస్తారు.
ఆ కొమ్ము ఒకసారి పక్కన పెట్టు.
అదిగో
అదే అది.
దీనికి మాట్లాడుతుంటారు ఇలా నాన్నలాగా.
ఇట్రా. హాట్ వాటరు వాటర్ వస్తుంది చూసుకోండి.
అటు దీనికి ఇదే
ఇది ఓన్లీ టచ్, చేతులతో ఇట్ట అనేది ఏమి ఉండదంట. మరి వాటర్ ఎట్లా వస్తుందో?
డిస్ప్లే మీద టచ్.
ఇదే మేడం
హాట్ వాటర్ ఎక్కడ?
తీసేస్తున్నాడు, చిరాగ్గా ఉంది.
Hot water symbols tank full అవుతాయి కానీ రాదండి.
బాగానే ఉన్నావు.
ఓకే. ఆహా, నేననేది మనకి ఎట్లా తెలుస్తుంది, మనకు హాట్ వాటర్ కావాలంటే ఎట్లా తీసుకోవాలనేది నా ఆప్షన్.
అదే అదే అదేంటంటే మీకు ట్యాంక్ ఫుల్ అయిపోయిన తర్వాత మీకు ఆ సింబల్స్ కనిపిస్తాయి, అప్పుడు దాకా
అంతేలే, ఈ సింబల్ అప్పుడు
నీళ్ళు కాదు.
కనిపించవు.
ఎక్కడ కనపడితే
చెయ్యి ఇలాగ వాడి చెయ్యని
ఇలా డిస్ప్లే కనిపిస్తాయి. ఏదో లీక్ అవుతుంది
అంటే ఇలా కాఫీ లీక్ అవుతుంది ఏంటి?
చూద్దాం, లోపల ఏదో కనెక్ట్ అవుతుంది.
ఓకే, అది లీక్ అవుతుంది, సరిగ్గా పెట్టలేదంట. తీసి అన్నం పెట్టండి అమ్మా, కొంచెం కొంచెం.
మాకు అమ్మవారి గుడి ఉంది ఈ సంవత్సరం అంతా హైవే పక్కన ఉంది చూసారా?
అదే మన కుర్రల గుడి మీద పడాలం కూడా ఉంది కదా, అది మెయింటెనెన్స్ అది అంటే.
కింద ఉండేది పైకి పెట్టారు.
కిందకు ఉంటుంది గుడి.
ఓకే ఓకే, thank you అండి, thank you so much.
అవును, మీకు కట్టుకుంటారో తీసుకొచ్చాను, కట్టుకోండి, మర్చిపోవద్దు.
మీకు కూడా బాగుంది, తప్పకుండా తప్పకుండా కట్టుకుంటాను. Thank you so much. మన సబ్స్క్రైబర్ అనమాట. So thank you so much అండి, నాకు చీర తీసుకొచ్చినందుకు thank you. కూర్చోండి. టీ పెట్టారా?
డ్రింక్ తాగాను, డ్రింక్ తాగాను.
డ్రింక్ తాగారా? బాగుంది కలర్.
మీకు బాగుంటుందని తీసాను.
కలర్ కాంబినేషన్ బాగుంది.
అవును, కలర్ కాంబినేషన్ బాగుంది.
అందులో రెడ్ బ్లౌజ్ వచ్చింది, అది తీసుకొచ్చాను.
ఓకే, బాగుంది, నైస్.
బాగుంది కలర్.
బాగుంది, కట్టి ఉంటే బాగుంటుంది అని.
అవునవును, బాగుందా? Thank you. అదే పొద్దున్న చెప్పారు మా బావగారు ఇలా వస్తానంటే రమ్మనండి, 3ంటికి అలా వెళ్తా కదా.
కట్టుకుంటే మీరు వెళ్ళిపోతారేమో అనుకున్నాను నేను.
లేదు లేదు, ఇవాళ వెళ్ళిపోదాం అనుకున్నాను, ఇక సర్లే అని చెప్పి నా కోసం గాజులు కలర్ మ్యాచింగ్.
అవి అమ్మవారి కాదులే.
అవును, సరిపోతాయి నాకు చక్కగా, చిన్న సైజ్.
ఒకసారి మీరు ఇలా కట్టేసుకుని సారీ మేము చూస్తాం, ప్రతి వీడియో చూస్తాం మీది.
ఖచ్చితంగా ఖచ్చితంగా కట్టుకుంటా. ఇంత ప్రేమగా తెచ్చిన తర్వాత కట్టుకోకపోతే ఎట్లా?
పోలే, అదే అమ్మపురం పోలే దగ్గర.
అమ్మవారు.
నాకు తెలిసి ఏముంటుందో.
ఈసారి వచ్చారు ఇక్కడ
ఆ లోపలికి వెళ్ళాలి కదా, ఆ లోపల ఒక అక్క ఉంటుంది, డిగ్రీ చదివింది నాతో పాటు, రామలక్ష్మి అక్క తెలుసా?
లోపలికి వెళ్ళాలి.
వాళ్ళ నాన్నగారు టైలర్ చేసేవారు.
ఇప్పుడు చేస్తున్నారంట.
ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు, అప్పట్లో. పేరు రామలక్ష్మి అక్క పేరు.
నాకు తెలుసు.
అలా స్కూటీ మీద వచ్చేసి చేసి వెళ్ళిపోతారు.
చేస్తారు తను ఇక్కడ బ్యూటీ పార్లర్ ఆవిడ ఒక ఆవిడ బోల్డ్ ఆవిడ తెలిసిన ఆవిడ ఉంది.
సాయి లోపల ఉందా?
షాప్ మార్చింది ఆవిడ.
పడుకుంది.
మీ రోడ్డు తిరగానే పెట్టిన షాప్ ఆవిడ.
పడుకుందా?
ఆ!
ఆవిడ బాగా తెలుసు, 2 సంవత్సరాల పరిచయం.
ఓకే.
అయ్యో మెటీరియల్ ఉన్నాయని తీసుకున్నాను. అక్కారింటికి వెళ్ళి నేను వర్క్లే బయట చేపిస్తాను, కంప్యూటర్ వర్క్లు, మగ్గం వర్క్లు అన్నీ ఇచ్చేసి లాస్ట్ ఇక్కడికి వచ్చాను మీ దగ్గరికి.
ఆ! ఆ! ఓకే. ఓకే.
కొంచెం అప్పుడే అంతకుముందు పండగకి వచ్చినప్పుడు వద్దాం అనుకున్నాం,
ఆ! లాస్ట్ టైమ్ పండక్కి.
కుదరలా.
అవునవును.
మీరు వచ్చారు కదా
ఇక అప్పుడు ఈ ఇల్లు కన్‌స్ట్రక్షన్ అవుతుంది.
ఈసారి కుదిరింది. అవును అవును, మీ ఇల్లు అందరూ బాగా ఇష్టపడతారు, ఇల్లు బాగా కట్టారు బాగా కట్టారని.
ఆ! చాలా మంది పాపం వచ్చి చూసి వెళ్తూ ఉంటారట.
ఏయ్
హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పు.
దయట్రా. దామా.
వెళ్ళు
హాయ్ చెప్పావా? వెళ్తా ఇప్పుడు డ్రైవింగ్ క్లాస్‌లో జాయిన్ అవుతాను ఎల్లుండి నుంచి.
నేర్చుకుంటారు కారు
నేనే నేర్చుకోలేక కారు తీయాలి కదా! నేను అత్తమాను రావాలంటే కష్టం కదా!
అంతే.
ఇప్పుడు ఈయన బయటికి వెళ్తున్నారు. ఆ టైంలో నేను ఏదైనా వెళ్ళాలన్నా కూడా మా బావ వస్తే గానీ నాకు కారు తీయడం రాదు. అందుకని మన సెల్ఫ్ మనకు కూడా ఉంటే బాగుంటుంది కదండి. నువ్వు నేర్చుకుంటావు కారు? కారు ఎట్లా తోలుతావు? జీ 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 ఎట్లా? ఆ. ఎన్నింటి వరకు ఉంటుంది తిరుపతి? ఛార్జింగ్ పెట్టేసాయి. బాయ్ బాయ్ చెప్పాలి. అప్పుడు బాయ్ చెప్పట్లేదు ఆవిడకి, హాయ్ ఒక్కటే చెప్తున్నారు.
చెప్పట్లేదు.
ఎందుకంటే బాయ్ చెప్పను నేను అప్పుడే అంటున్నా.
బాయ్.
ఏది? అగో అమ్మవారు, ఆ అమ్మవారి చీర మన ఇంటికి తీసుకొచ్చినందుకు thank you so much. మీకు స్పెషల్గా thank you చెప్పాలి.
పెద్దమ్మ పెద్దమ్మ
ఇదిగో మా ఇంటి దగ్గర నాగక్క నాగన్నయ్య ఉంటారు కదా, నాగన్నయ్య వాళ్ళ మిస్సెస్ మా వదిన. ఇదిగో వాళ్ళ పాప. హాయ్ చెప్పు. రెడీ అయ్యి వచ్చింది నా కోసం. ఏ పాట వేస్తావు? డాన్స్ వేస్తావా?
చెప్పు
ఏ పాట వేస్తావు చెప్పు, నీకు నచ్చిన పాట పెడతా.
చెప్పు.
వాచ్ పెట్టింది, గాజులు వేసుకుంది చక్కగా చక్కగా.
తయారైంది, చేస్తుందంట, రీల్ చేస్తా అని వచ్చింది.
చూసారా లాంగ్ హెయిర్ పాపది. దిష్టి పెట్టకండి సరేనా? ఎవరు హాయ్ చెప్పు. Please do subscribe.
Ankithanaidu143 like చేయండి.
Ankithanaidu143 like.
పాట ఏమేస్తావు చెప్పు, ఏ సాంగ్ వేద్దాం చెప్పు.
Pushpa 2 song.
Pushpa 2 అంట.
Pushpa 2. పుష్ప 2లో ఏం పాటే?
చిన్నప్పుడు నేను పాట.
ఏదా నువ్వు చెప్పు, ఏంటి
ఏ పాట వేస్తావు? ఏ పాట వేస్తారు?
ఏ పాట ఎత్తావు? నువ్వు బాగున్నావు.
దా మన ముగ్గురు వేద్దాం, మన నలుగురు దండి. బాగున్నా నువ్వు.
బాగా రెడీ చేసి.
పాతకాలం సినిమాలో అది వస్తుంటే చూడు, పాట పెట్టండి వేద్దాం.
ఉమ్.
సాయి
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope, a nope, definitely nope, a nope, nope, a nope. Probably never, ever, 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 ever gonna happen. Oh no.
మా గోదావరి లాంగ్వేజ్లో మా దగ్గర పాటలు ఆడతారు కదా, అంటే మా పిన్ని వాళ్ళ ఊర్లో అయితే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడే నేను పుట్టి పెరిగాను, ఇదే మా ఊరు.
ఇక్కడ ఉమ్. తీనా?
అక్కడికి వెళ్ళారు.
అబ్బా ఎండు రొయ్యల వాసన, ఎండు చేపల వాసన అండి. ఇదిగో ఎండు చేపలు, ఇవన్నీ సరుకులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. మార్కెట్ ఇది భీమడోలు మార్కెట్, భీమడోలు సంత మార్కెట్ మమ్మీ.
ఇదిగోండి చేపల దగ్గరకు వచ్చేసాం మొత్తానికి.
పెద్ద చేపలు లేవండి. ఇక్కడ ఉంది చూడు బంగారు తీగ.
అది
ఎంత?
జనాలు ఏం వరకు
పెద్ద చేపలు లేవా? ఆంటీ ఏది?
ఈ పోగు ఈ బంగారు తీగలు అయ్యా వద్దు.
చెప్పండి, చూసి ఇవ్వండి. చూసిస్తే తీసేసుకుంటా టక్మని.
బా లైవ్ అది ఇంకా బతికే ఉంది. చెర్రీ డింపుల్ నీకు ఒక కొట్టెట్టిస్తా ఇక్కడ అమ్ముకో.
అమ్మ నాకు వద్దు,
డింపుల్ నిన్ను చూసి వస్తారే కొనడానికి చేపలు.
అమ్మ నాకు వద్దు, కొట్టు పెట్టుకోవాలి. నేను కూడా కొట్టు పెట్టుకుంటా.
పెట్టుకో.
సరే వస్తారా కొనడానికి?
ఓకే, హాయ్ చెప్పండి. హాయ్ అనండి. మా టీవీ, మా ఛానల్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఎక్కడెక్కడ ఫోన్. ఆవిడ హాయ్ చెప్పు. మా భీమడోలే అనమాట. నేను ఇక్కడ కాలేజీ, స్కూలు అన్ని చదువుకున్నప్పుడు ఇక్కడే కొనుక్కునే వాళ్ళము. అప్పుడు వీళ్ళు నాకు అప్పుడు కూడా తెలుసు. అదిగో ఆవిడ బాగున్నారు. ఇక్కడ ఉండేవారు కదా, అక్కడికి వెళ్ళారేంటి? అవునా, షిఫ్ట్ అయిపోయేసరికి ఎవరెక్కడ అక్కడ ఒక పాప ఉంది, వాళ్ళ దగ్గర కూడా చేపలు కొనుక్కున్నాం. ఇంకెవరు ఆవిడి, ఇంకొక ఆవిడ ఉంటారు. అన్నా
వా, అన్నయ్య దగ్గరికి వచ్చాము పళ్ళు తీసుకోవడానికి.
హాయ్ చెప్పండి. మా ఎప్పటి నుంచో ఇక్కడే.
ఎప్పటి నుంచో ఇక్కడే అసలు బాగుంటాయి అన్నయ్య దగ్గర ఫ్రెష్గా.
అవును. ఇంకేమన్నా తీసుకోనా? యాపిల్స్ తీసుకోనా?
చూద్దు మమ్మీ చాలు.
బాగున్నారా? Thank you. మంచిగా ఉంది. అదే మంచిగా బిజినెస్ చేసుకునేవాడు. అలాగే నాన్ వెజ్ చేపలు.
వా బాగుందా డింపుల్?
చాలా టేస్టీ.
వావ్, సంత మార్కెట్ కాడ
నాకు ఇంత వద్దు, తినేసి
డింపుల్ నీకు పెళ్లి కొడుకుని చూసానే ఇందాక అక్కడ ఉండే.
మొత్తం మా ఊర్లో ఫేమస్ అయిపోయింది.
డింపుల్ ఫేమస్ అయిపోయింది.
వాడు చూసావా నువ్వు?
మమ్మీ ఆకుకూరలు, కొత్తిమీర.
మాకు ఆకుకూరలు.
కొత్తిమీరలు,
పళ్ళు
పళ్ళు.
చెరి పట్టుకున్నాడు. ఇదిగో మనవి ఇవి నాన్ వెజ్ ఇక్కడ ఉంది.
నా దగ్గర జిలేబీ కొట్ల.
జిలేబీ జిలేబీ జిలేబీలు ఉన్నాయి దీని దగ్గర.
నాకు.